అటువంటి పురోహితుడు ఎక్కడున్నాడో ఆ పురోహితుడు ఉన్న చోట రాజుకి తెలిసి కాని తెలియక కాని చిన్న చిన్న అపరాధములు జరిగినా అవి సర్దుకుని విజయం కలుగుతుంది అది పురోహితుని యొక్క గొప్పతనం అందుకే పురోహితుడు లేకుండా ఉండరు కుటుంబమే కాదు ఆ సంప్రదాయం రాసరికం దగ్గర నుంచే కాదు ఇంటి పురోహితుడు అంటారు ఆయన సత్యనారాయణ వ్రతం చేయిస్తేనే ఆయనకి పంచలు పెట్టక్కర్లేదు అండక్కి బట్టలు కొనుక్కున్నప్పుడు ఇంటి పురోహితుడు కూడా ఓ పంచల స్థాపకుని పట్టుకెళ్ళి ఆయన ఇచ్చి ఆ నమస్కారం చేస్తారు ఎందుకని అంటే ఆయన ఓ పూజ చేసుకుంటున్నా ఓ హోమం చేసుకుంటున్నా ఆయన కాశీ వెళ్లి విశ్వేశ్వరుడికి అభిషేకం చేసుకుంటున్నా పాపం నా ఇందు ప్రీతి కలిగిన వాడు ఆ కుటుంబం అంతా నన్ను నమ్ముకునుంది ఆయన మళ్లీ మళ్లీ నా దగ్గరికి వచ్చేటప్పుడు ఏవండి మీరు ఇంటి బ్రహ్మగారు ఇదిగో మీ తలవ కన్యాదానం చేసేసాను బాలసార ఇదిగో మనవాడు పుట్టాడు బాలసార ముహూర్తం ఎప్పుడు పెడతారు అని నా మనవరాలు పుట్టింది మనవరాలకి పేరు ఎప్పుడు పెడదాం అన్నప్రాచనం ఎప్పుడు చేద్దాం అని ఇంటి తోరణం విప్పడానికి వీలు లేకుండా తోరణం మీద తోరణం తోరణం మీద తోరణం కడుతూ శుభకార్యాలకి నేను వెళ్లి యాజకత్వం వహించగలిగినటువంటి అదృష్టం యజమానికి పట్టాలి పాపం నన్ను నమ్ముకుని ఉన్నాడని ఆయన కాశీ వెళ్లి విశ్వనాథుని యొక్క శివలింగాన్ని మీద కాశీని నీళ్లు పోసేటప్పుడు మిమ్మల్ని స్మరిస్తాడు ఆయన మిమ్మల్ని స్మరించాడు కాబట్టి ఆ కారణం చేత మీరు చేస్తున్న చిన్న చితకా దోషాలుంటే సర్దుకుంటాయి పురోహితుడు అందుకని ఇంటి పురోహితుడు ఇంటి చాకలి అని దేవతాంశ సంభూతులు వాళ్ళందరూ చాకలి స్పృశిస్తే చాలు దోషం పోతుంది కాబట్టి వారిని గౌరవిస్తారు శాస్త్రంలో ఏ శుభకార్యం జరిగినా వారిని పిలిచి ఓ నైవేద్యాలు పెడితే వారిని పిలిచి చక్కగా ప్రసావనిచ్చి బట్టలు పెట్టి ఎంతో మర్యాదగా ప్రవర్తిస్తారు అందరినీ కూడగలుపుని తీసుకెళ్లగలిగినటువంటి స్థితిని దేవాలయ వ్యవస్థగా ఆవిష్కరించింది సనాతన ధర్మం కాబట్టి ఒక పురోహితుణ్ణి వెతుక్కోవాలి నేను యజ్ఞం చేస్తూ కూర్చున్నాను యజ్ఞశాలలో ఇది జరిగింది సరమ వచ్చి చెప్పే వరకు నాకు తెలియలేదు ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే నా చాటున కూడా సరియైన మాటలు చెప్పి కాపాడగలిగిన ఒక పురోహితుడు కావాలి ఇప్పుడు పురోహితుణ్ణి వెతుక్కోవడానికి ఏ మంత్రిలో పిలిచి ఓ పురోహితుణ్ణి చూడండి అని పంపించలేదు తాను బయలుదేరే ఒక మర్యాద అని ఒక మాట ఉంటుంది మీరు చూడండి సభకి ఆధ్యక్షము అని మాట ఉంటుంది ఆధ్యక్షం వహించేటటువంటి వ్యక్తి సభలో పెద్దరికాన్ని వహిస్తాడు ఆయన్ని మాత్రమే మనం ఆహ్వానిస్తాం మిగిలిన వాళ్ళని ఆహ్వానిస్తాం ఈనాటి సభకి భలానా వారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం వారికి భవానా వారు పూలదండ వేస్తారు మిగిలిన వాళ్ళని పిలిచి మిగిలిన సభా కార్యక్రమాన్ని అధ్యక్షుల వారు నడిపిస్తారు మీరు అధ్యక్షం వహిస్తారు అని చెప్పి వారిని కూర్చోబెట్టి మీరు వెళ్ళిపోయి అన్ని మీరే తెలియజేస్తుంటే మీరే పిలిచేస్తుంటే మీరే మాట్లాడేస్తుంటే ఈయనెందుకు అలా నామమాత్రాన శిష్టంగా కూర్చోబెట్టరు సనాతన ధర్మంలో ఆయన సభని నడిపిస్తారు ఆయన ఎవరెంతసేపు మాట్లాడాలో చెప్తారు ఆయన సభ పూర్తయిపోయిందని ప్రకటిస్తారు అధ్యక్షుడు సభని పూర్తయిపోయిందని ప్రకటించారంటే ఆ సభ పూర్తయిపోయిందని గుర్తు సభాధ్యక్షుడు ఉండేది ఎందుకు అంటే తాను మాట్లాడడానికి కాదు ఎవరు ఎంత మాట్లాడాలో చెప్పి సభను నడిపించడానికి కాబట్టి మీరు ఆ భారతంలో ఎవర చూస్తారు సభాధ్యక్ష పదవి గురించి ఎంత గొప్పగా మాట్లాడతారో మీరు సూత్రుడు కానీ నిజంగా అందుకే అన్నారు భారతంలో లేని ధర్మం ఎక్కడుంది భారతం సమస్త ధర్మముల సమాహారము కనుక ఇప్పుడు ఆయన పురోహితుణ్ణి వెతుక్కుంటూ తానే బయలుదేరాడు అది ఎవరికో అప్పజెప్పడం కాదు తనకి అత్యంత ముఖ్యమైన విషయంలో తాను జాగరూకుడై ఉండాలి తన వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ తాను పెట్టాలి పెట్టి తాను ఎంచుకోవలసి ఉంటుంది కొన్ని కొన్ని విషయాలు ఇతరుల మీద విడిచిపెట్టేసేవి కావు నీ ఆకలి తీరడానికి నువ్వే అన్నం తినడం ఎటువంటిదో నీ దాహం తీరడానికి నువ్వే నీళ్లు తాగడం ఎటువంటిదో నీ అభ్యున్నతి కొరకు నువ్వే చేసుకోవలసిన పనులు కొన్ని ఉంటాయి పది మందితో కలిసి చేసేవి కొన్ని నువ్వు ఒక్కడివే చేయవలసినవి కొన్ని ఈశ్వరుడి పల్లకి పట్టేటప్పుడు పది మందితో కలిసి పట్టు మంచిది నేను ఒక్కడనే పడతానని నాలుగు వైపులో ఉన్నటువంటివి నువ్వు ఒక్కడివే పట్టుకోకూడదు పది మందిని కలిసి పట్టుకోమని పట్టుకోవాలి నీకు ఆకలిస్తే వాళ్ళందరూ తిన్నాక నేను తింటానని వేళ్ళు తెరవకూడదు నువ్వు తినాలి లేకపోతే నీ ఆకలి తీరదు నీ ఆకలి తీరేటప్పుడు నువ్వన్నం తినాలి ఈశ్వర సేవ చేసేటప్పుడు పది మందితో కలిసి చెయ్యాలి ఏది ఎక్కడ ఎలా చెయ్యాలో ధర్మం అలాగే చెయ్యాలి కాబట్టి నీ ఆకలి తీరడానికి నువ్వన్నం తినడం ఎంత ముఖ్యమో నీ ఇంటి పురోహితుణ్ణి ఎంచుకోవడం విషయంలో కూడా నువ్వంత శ్రద్ధ చూపించాలి ఆ శ్రద్ధ నీకు లేకపోతే ఫలితం కూడా అలా ఉండదు కొన్ని కొన్ని విషయాలలో నువ్వు వ్యక్తిగతమైన శ్రద్ధ పెట్టకపోతే ఆ మాటకు అర్థమే ఉండదు తన తండ్రి శరీరం విడిచిపెట్టేస్తే శ్రాద్ధం తానే పెట్టాలి అంతేకాని దానికి కూడా వరువిచ్చేస్తారండి అనకూడదు దీక్షావస్త్రాలు ఇచ్చేస్తానండి వరుడు ఇచ్చేస్తానండి ఆయన అజినం పెడతానండి ఆఖరిని ఎప్పుడో వచ్చి ఒంటి గట్టలో ఎప్పుడో నేను ప్రసాదం నీళ్ళు వెళ్ళిపోతానండి అనుకోరు నువ్వే పెట్టాలంటే కూర్చొని శ్రాద్ధం పెట్టడానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్కరోజు నీ తండ్రి నీకు శరీరం ఇచ్చిన మహానుభావుడు ఆయన శరీరం పడిపోయిన తర్వాత ఆయన్ని స్మరించి శ్రాద్ధం పెట్టడానికి నీకు సమయం లేకపోతే నిన్నెవరినన్నా లోకంలో నీకు శరీరం ఇచ్చిన తండ్రికి శ్రాద్ధం పెట్టడానికి నీకు ఖాళీ లేకపోతే నన్ను నువ్వు ధరిస్తావా నీ తండ్రినే ఉద్ధరించని వాడివి నీ తండ్రి మీదే గౌరవం లేని వాడివి తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకుని అన్ని వికారములు పొంది అన్ని బాధలు పొంది మృతి వేదన పొంది ప్రసవించి పాలిచ్చి పెంచి పెద్ద చేసి నీ కోసం నోములు పట్టి వ్రతములు పట్టి ఉపవాసాలు చేసి పెంచి పెద్ద చేసిన అమ్మటి దద్దినేం పెట్టని నువ్వు మిత్రుడన్న పేరుతో నన్ను ఆదరిస్తావా నిన్ను నేను నమ్మనా ఎలా నమ్మను అందుకే కొన్ని కొన్ని వాడు చేస్తున్నాడంటేనే వాడిని నమ్మవలసి ఉంటుంది వాడు చెయ్యట్లేదు అంటే వాడిని నమ్మడం అయ్యే విషయం కాదు నేను క్షమింపబడేదను కాక సనాతన ధర్మం నమ్మిన వాడిగా నేను అలాగే మాట్లాడతాను కాబట్టి జనమేజయుడు పురోహితుణ్ణి వరించామని ఎవరినో మరణించకూడదు తానే వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఆయనే బయలుదేరాడు ఏమి నేర్చుకుంటున్నాం భారతంలో మనం అన్ని పనులు అస్తమానం అందరికీ అప్పజెప్పేవి కావయా కొన్ని నువ్వు చేసుకోవలసి ఉంటుంది గురువు గారి పెట్టి శిష్యులు పట్టుకోవచ్చేమో గురువు గారి పంచవాళ్ళు పట్టుకోవచ్చేమో గురుగారి మీ స్నానం మేము లేని అనకూడదు గురువు గారు స్నానం చేయాలి కదండి సా శ్రద్ధా కథితినీయామ సూపమభ్యతే అంటారు శంకర భగవత్మాదు శ్రద్ధ అన్న మాటకు వ్యాఖ్యానం చేస్తూ శాస్త్రస్యా గురువాక్య సత్యబుద్ధావధారణ శాస్త్రము గురువు చెప్పినవేవో అవి సత్యమని నమ్మిన వాడు ఎవడున్నాడు వాడే శ్రద్ధ కలిగిన వాడు వాడికి అన్నీ లభిస్తాయి అంతేగాని నువ్వు శ్రీ ఆయన అలా వాడికి శ్రద్ధ ఎక్కడ ఉంటుంది కాబట్టి అది శ్రద్ధ కాదు కనుక జనమేజయుడే పురోహితుణ్ణి వరించడానికి బయలుదేరాడు ఈ మాట మీరు విన్నప్పుడు మనం ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది అని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది మన ఇంట్లో మన పిల్లని కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్పం అని ఒకటి చెప్తారు ఆ మహాసంకల్పం చెప్పేటప్పుడు మాట్లాడకూడదు కన్యాదాస కన్యాదాస మాట్లాడితే ఆ మహాసంకల్పం వల్ల వచ్చే ఫలితం పోతుంది అందుకే పెళ్లి చేసేటప్పుడు వేదిక మీద ఎక్కువ మందిని కూర్చోపెట్టవద్దు అని చెప్తారు కారణం అదే ఎందుకని అంటే నిష్కారణంగా లేక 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 పుట్టిన ఒక్క పిల్ల ఆ పిల్ల వల్ల తాను ఏడు తరాలు ధరించారు ఇప్పుడు అంత గొప్ప వేదిక వేదిక దాని మీద ఎందుకు అందరు నిజాయితీతో మీరు ప్రసన్నమైన హృదయంతో ఆలోచిస్తే ఎనభై నాలుగేళ్లు వచ్చాయి మోకాళ్ళు వంగవు కూర్చోలేరు మంచిదే నేను కాదంటలేదు ఎదురుగుండా కుర్చీ వేసి కూర్చోండి వేరిక మీద ఎందుకు కుర్చీ అక్కడ సర్వమంగళ దేవతని పెట్టి పూజ చేస్తున్నారు మీరు చెప్పులతో వేరికెక్కితే దానికి ఏమి ఫలితాల కన్యాదాత ఏమైపోవాలి శ్రద్ధ ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటేనే శ్రద్ధ లేనిది శ్రద్ధ కాదు తంతు అంతే మీకు ఇంత పెద్ద ఫలితాన్ని ఇక్కడి నుంచి మినపగింజలను తీర్చుకుంటూ సూర్య మండలానికి పోతే ఎన్ని మినపగింజలు ఉంటాయో అన్ని వేల సంవత్సరంలో నేను కాక ఇంత ఫలితాన్ని ఇప్పుడు కన్యాదానం చేయిస్తున్నవాడు బ్రహ్మస్థానంలో కూర్చున్న బ్రహ్మగారు నీకు ఊళ్ళో ప్రతి పనికి మాలిన వాడిని పిలవడానికి కార్యక్కి వెళ్లి పిలుపుకొస్తావా బ్రహ్మస్థానంలో ఉన్నవాడిని పిలవడానికి మాత్రం ఫోన్ చేసి అయ్యా మీరు పెళ్లికి వచ్చేస్తారు కదా ఏడింటికి వచ్చేయండి అంటావా ఏమిటి శ్రద్ధ నీది నువ్వు వెళ్ళాలి నువ్వు వెళ్ళి వారికి వస్త్రం పట్టుకెళ్లి వారికిచ్చి నమస్కరించి అయా ఇలాక్క పిల్లల్ని కన్యాదానం చేద్దామనుకుంటున్నాను మీరు మా ఇంటి బ్రహ్మ మీరు దగ్గరుండి ఈ కార్యాన్నంతటినీ శుభప్రదంగా నడిపించాలి చక్కగా నన్ను అభ్యున్నతి పదంలో నిలబెట్టండి కన్యాదానం చేయడం వల్ల నేను దశ పూర్వేషాం దశాపరేషాం పది తరాల ముందు పది తరాల తర్వాత తరిస్తారు అపురూపమైనటువంటి అవకాశం ఉన్నదొక్క పిల్ల ఆ కన్యాదానం దాటితే చేయడానికి అధికారం లేదు కాబట్టి నాతో మర్యాదగా కన్యాదానం చేయించండి అని వేడుకోవలసింది ముందెవరిని బ్రహ్మస్థానంలో కూర్చున్న వాళ్ళని యాభై ఆరు మాటలు మగపెళ్లి వారి ఇంటికి వెళ్ళడానికి నీ ఖాళీ ఉంది అయిన దానికి కాని దానికి మాట్లాడడానికి నేను మందింపబడదును కాక నీకు బ్రహ్మస్థానంలో ఉన్నవాడిని వెళ్లి వరించి నమస్కరించి రావడానికి నీకు ఖాళీ లేదా రామాయణం కలవండి వశిష్ఠుడైతే ఎలా వరించాడు మహాభారతం చూడండి జనమేజీడు అయితే పురోహితుడు ఎలా నీ అభ్యున్నతి కావాలనుకున్నప్పుడు బ్రహ్మస్థానంలో కూర్చున్నవాడు దోషం చేసినా నీ శ్రద్ధ వల్ల నీకు ఫలితం వచ్చేస్తాడు నువ్వు శ్రద్ధగా కూర్చోగలిగి ఉండాలి నువ్వు ఇచ్చే గౌరవాన్ని నువ్వు ఇవ్వగలిగి ఉండాలి కాబట్టి మహానుభావుడు జనమేజీడు స్వయంగా బయలుదేరాడు బయలుదేరి ఆ నదీ తీరంలో చూస్తున్నాడు ఎందుకు నదీ తీరం దగ్గరికి వెళ్ళాలి కావాలంటే ఏం ఓడల్లోకి వెళ్లి వెతుక్కోకూడదేంటి కాదు నదీ తీరము ఎక్కడున్నదో అక్కడ పర్ణశాలలు వేసుకుని ఉంటారు ఎందుకని అంటే తెల్లవారుజామునే వెళ్లి ఆ నదిలో స్నానం చేసుకుని మధ్యాహ్నం వెళ్లి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సాయంకాలం వెళ్లి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని ఒకటికి పది మార్లు ఆ పవిత్ర నది ఎందు స్నానం చేస్తూ సంకల్పం చెప్పుకుని చక్కగా వచ్చి కూర్చుని నీరు ఎక్కడుంటుందో అక్కడే ధర్మ కార్యాచరణ సాధ్యమవుతుంది ఆచమనం చేయాలి అన్నీ బాగున్నాయి ఇచ్చిన విడిది అద్భుతమైన విడిది బయట నుంచి మినరల్ వాటర్ బాటిల్ తెచ్చుకుంటేనే ఒక్కటే దొరకవు స్నానం కూడా ఉండదు ఎందుకది పక్కన నది ప్రవహిస్తోంది చాలు నువ్వు తరించిపోయావు అందుకే బాలకాండలో రాముడు విశ్వామిత్రుడితో కలిసి వెళితే మహానుభావ బ్రహ్మం గురువర్య ఇక్కడ దగ్గరలో నది ప్రవహిస్తోంది మీరిక్కడ ఉందిగానంటాడు ఎవరికి ఎక్కడ ఆవాసం ఇవ్వాలో తెలిసి ఉండాలి ఎవరి హృదయాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆ నదీ తీరంలో ఉంటారు మహాత్ములు ఆ అనుష్ఠానం తెలుసున్న వాళ్ళు వాళ్ళు ఆ అనుష్ఠానం అంటే ప్రాణం వాళ్ళకి వాళ్ళ మనసులు పరిపక్వమై వాళ్ళు చేసిన సత్కర్మల చేత రాజ్యాన్ని ప్రభువుని రక్షించాలని కోరుకుంటారు ఎందుకని కోరుకుంటారు అదొక ధర్మ విశేషం మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణం క్షత్రియుడు వంశం మీద చచ్చిపోకూడదు భూమి మీద చచ్చిపోకూడదు ఉంది శాస్త్రం ఆయన యుద్ధ భూమిలో చచ్చిపోయిన నాడే ఆయన జన్మకి సార్థకత అంది ఆయన మాంసం తినవచ్చు అంది ఎందుకు తినవచ్చు ఉంది ఆయన్ని ఆయనకి బలం ఉండాలి ఆయనకి బలం ఎందుకు ఉండాలి నేను భారతం నాటి విశేషాలను మీకు వివరణ చేస్తున్నాను ధర్మం ఎప్పటికీ ధర్మమే తప్ప ఈనాడు అలా యుద్ధాలు చేయమన్నది నా ప్రతిపాదన కాదు కాబట్టి ధర్మం అలాగే మాట్లాడుతుంది మాంసం తిను దోషం లేదు రామచంద్రమూర్తి తిన్నాడు దోషం లేదు ఎందుకు తిన్నాడు శరీరము బలంగా ఉండాలి ఇప్పుడు ఈ బలంగా ఉన్న శరీరం ఏం చేయాలి బలహీనుడైన వాణ్ణి చెనకుతున్న బలవంతుణ్ణి చెనకడానికి బలం ఉపయోగించాలి కాబట్టి ఇప్పుడు అతను యుద్ధ భూమికి వెళ్ళాలి యుద్ధ భూమిలో బలహీనుల్ని పాటి చేస్తున్న వేరొక బలవంతుణ్ణి చంపే ప్రయత్నంలో తాను చచ్చిపోయినా తన స్వధర్మంలో తాను చచ్చిపోయాడు అందుకే వీరత్వర్గం ఇచ్చే తప్ప హింసని ప్రోత్సహించి కాదు లోక ధర్మాన్ని నిలబెట్టడం కోసం కాబట్టి ఇప్పుడు ఇటువంటి వారందరూ నది ఒడ్డుని ఎందుకుంటారు వారిప్పుడు ఒకటి కోరుకుంటూ ఉంటారు బలవంతుడై ధర్మాత్ముడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ లోకాన్ని రక్షించాలని కోరుకునే రాజు పది కాలాలు బతికుండాలని కోరుకుంటాడు అటువంటి వాడు అయ్యా తెలిసో తెలియకో దోషాలు జరిగిపోతున్నాయి రేపు కారణం తెలియని ఆపద వస్తుంది ఎవరు రక్షిస్తారు కాబట్టి నువ్వు పురోహితుడిగా వచ్చి నన్ను కాపాడాలని అడిగితే రాగలిగినటువంటి హృదయ సంస్కార బలం వాడు అక్కడ ఉంటాడు అక్కడ విక్కోవాలి ఎక్కడ ఇది వెతుక్కోవాలో అక్కడ వెతుక్కోవాలంటే కానీ ఒక వస్తువు కోసం ఇంకో చోట వెతక్కకూడదు కదా కాబట్టి నది ఒడ్డుకు వెళ్ళాడు అంటే ఏ మహాత్ములు ఉండే చోటికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో ఎలా వెతుక్కోవాలో ఎలా మాట్లాడాలో దేని వలన నువ్వు అభ్యున్నతిని పొందుతావో నీకు దొరికే ఒక వస్తువు నీ జన్మను ఎలా ధరింపచేస్తుందో ఒక్కొక్క నాడు మహాభారతం మీకు వివరణ చేస్తోంది నాకు వివరణ చేస్తోంది కదండి ఇలా మహాభారతం ఎప్పటికయ్యే నాదిపరం ఒకటి కాబట్టి సరే ఎప్పుడైతే ఏక శబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయోక్త స్వర్గేలోకే కామదుర్భవతి ఒక్క మాట సంతోషంగా చెప్పుకున్నది సమస్త కాంగ్యములను వర్షిస్తుంది ఆయన అక్కడ ఉండేటటువంటి మునిపల్లె మునిపల్లె అంటే అక్కడ ఎవ్వరూ కూడా సౌకర్యముతో పెద్ద భోగములతో కూడినటువంటి ప్రాంగణములను కట్టుకున్న వారు అంటే రక్షణ వ్యవస్థ దీటుగా ఏర్పాటు చేసుకున్న వారు వైదికముగా ఉంటాయి అక్కడ ఉన్నది వైదికముగా అంటే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఇప్పట్లో మీకు వెంటనే అర్థమైపోవాలి అంటే ఆర్సీసీతో స్ట్రక్చర్స్ లాంటివి ఉండవు మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే రాతితో చేసిన నిర్మాణములు కానీ మట్టిని కాల్చి చేసిన నిర్మాణములు కానీ వాళ్ళకు ఉండవు పల్లెటూరు అన్న చోట చూడండి అన్ని పాకలు పన్నీళ్లు ఉంటాయి వాళ్ళు ఏం చేస్తారు మట్టి పృథివి శివస్వరూపం దాన్ని కాల్చడం సనాతన ధర్మంలో మట్టిని కాల్చడం గొప్ప దోషం కాల్చిన మట్టితో కూడిన ఇంటిలో ఉండడం అంతకన్నా దోషం అందుకే పూర్వం అందరూ ఏం చేసేవారంటే వెదురు బద్దలు నాటి పచ్చి మట్టిని కలిసి ఆ పచ్చి మట్టిని మెత్తి గోడలుగా చేసుకుని ఇప్పుడు పిట్ట గోడలు ఎంత ఉంటాయో ఎత్తు గోడలు కట్టుకుని దాని లోపలికి చూస్తే ఎత్తుకుపోవడానికి ఏమి ఉండవు ఆయన బాగా వేదం చెప్పిన చోట ఇచ్చిన పెద్దంసు పంచోట ఆరేసుకుని విడిసిపోతుంటాడు అంతే ఆయనకి ఇంకో రెండు పంచేలు ఉంటే ఇంకోళ్ళకి ఇచ్చేస్తాడు ఆయన దగ్గరికి తుపోవడానికి కూడా ఎవడన్నా వచ్చాడనుకోండి నమచ్చోరాయిత శిష్యాయిత ఫేమ్యాయత సయత ప్రవాహ్యాయుత దొంగ రూపంలో ఈశ్వరుడు వచ్చాడని విడిసిపోతాడు కాబట్టి ఇప్పుడు ఆయనకి పెద్ద రక్షణ వ్యవస్థ బీరువాలు తాళాలు సేఫ్లు లాకర్లు ఆయనకు అక్కర్లేదు ఓ దండెం వడిపడ్డ పెరట్లో నది స్నానం ఇంట్లో వెదురుతో చేయబడినటువంటి ఒక పూజా మందిరం దాని మీద ఈశ్వరుడు ఆయనకి నాలుగు కుండలు వాటిలో నీళ్లు ఓ ఆవు దాని పాలు పెరుగు నెయ్యి అంత అరణ్యంలో ఉండేటటువంటి వాళ్ళు ఆయనకి నమస్కారం చేసి పంతులు గారు అభిషేకం చేసుకోండి ఇచ్చిన తేనె దొరికిన రెండు పళ్ళు గుండె ఈశ్వరుడు వాళ్ళు సంతోషంగా పిట్టగోళం మట్టి దాని మీద వెదురు కర్రలు పైన ఆకులతో ఆచ్ఛాదన చుట్టూ దేవుడి యొక్క మూర్తులు అదంతా చక్కగా సున్నంతో పెట్టినటువంటి అందమైన ముగ్గులు ఇంటి ముందంతా కూడా ముగ్గులు చుట్టూ కట్టిన సువరణాలు ఎంత అందంగా ఉందో వింటుంటే మనం అలా ఉంటే బాగుండేమో అనిపిస్తాం కదా కాబట్టి మునిపల్లె అంటే వాళ్ళు అటువంటి వైదిక జీవనమునందున్నవారు అంటే చదువుకోవడం ఒకటి చేసేది ఒకటి కానివారు చదువుకున్నదేదో అలాగే జీవిస్తున్నవారు కాదు అటువంటి వారు అనుష్ఠానమనందున్నవారు అనుష్ఠాన పర్యంతమునందు ధర్మము కలిగిన వారు కాబట్టి రాజుని రక్షించడం కోసం తన యొక్క మంత్రశక్తిని ధారమయ్యగలిగినటువంటి ఉదారుడు పురము యొక్క హితమును కోరగలిగిన వాడిని అక్కడ వెతుకుతున్నాడు ఆయన మెతకగా మెతకగా శృతశ్రవసుడు అనబడేటటువంటి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆయనకి లభించాడు ఆయన కుమారుడున్నాడు ఆయన పేరు సోమశ్రవసుడు కుమారుడు దిట్ట మంచి బలం ఉన్నవాడు గొప్ప తపస్వి తండ్రి కాడని కాదు కానీ తండ్రి కన్నా గొప్పవాడు కొడుకు ఇది ఒక గమ్మత్తు ఎప్పుడు కూడా తండ్రి కోరుకునేది ఏంటంటే పుత్రాభిచ్ఛే ప్రాజయం కొడుకు చేతిలో ఓడిపోవాలని కొడుకు చేతిలో ఓడిపోవడం అంటే అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత నాన్నగారిని వచ్చేసే కొడుకు పుట్టాలని కాదు నాన్నగారికి ఎన్ని తెలుసో అంతకన్నా తెలిసిన ఉండాలని తెలుసుండడం అంటే నాన్నగారు చేసిన మోసాల కన్నా తెలిసిన మోసాలు తెలిసిన వాడని కాదు నాన్నగారికి తెలిసిన వైదిక ధర్మం కన్నా ధర్మం తెలిసిన వాడే మళ్ళీ ఇంకొక కోణంలో అన్వయం చేసి అటువంటి కొడుకు నాకు పుట్టాలని పొంగిపోవడాలు అవి ఉండకూడదు కాబట్టి అటువంటి కొడుకు అటువంటి కొడుకుని కని మురిసిపోతున్నవాడు లోకహితము కొరకు దానము చేయగలిగినవాడు అప్పగించగలిగినవాడు అటువంటి హృదయం ఉన్నవాడు వీళ్ళు అది ఆ వంశం అంత గొప్ప తండ్రి కొడుకులు ఇప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళడకూడదు తండ్రి దగ్గరికి వెళ్ళడగాలి నీవు ఏదైనా గట్టిగా మాట్లాడినా మెల్లిగా మాట్లాడినా పెద్దవాళ్లతో మాట్లాడాలి పిల్లల వెళ్ళకూడదు కాబట్టి కొడుకుని అడిగేటప్పుడు ఆయన నిళ్ళు అడిగేస్తాం ఆ నాన్నగారు నిల్లు అడిగిన తర్వాత ఇంకా ఆ నాన్న ఒప్పుకోలేదు రామచంద్రమూర్తికి ఆ శివధనస్సు భంగం చేయడానికి జనక మహారాజు గారు గబగబా స్వర్ణ పట్టుకొని పట్టుకుని వచ్చేసాడు నీళ్లు కన్యాదానం చేసేస్తానయా సీతమ్మని ఇచ్చేస్తాను శివధనస్సు భంగం చేశావు కదా అన్నాడు రాముడు అన్నాడు నేను క్షత్రియుణ్ణి కాబట్టి శివధను భంగం చేశాను నువ్వు పిల్లనిస్తానంటే చేసుకోవడానికి నేను శోధనసంగం చేయలేదు నువ్వు పిల్లనిస్తే ఏమవుతుంది నాకు పత్ని అవుతుంది నాకు పత్నిగా ఎవరుండాలో నిర్ణయించవలసింది నేను కాదు నువ్వు కాదు ఇచ్చేస్తే బుచ్చుకోవడానికి లోకంలో అందరూ ఆవిడ్ పత్తిగా పొందాలనుకున్నారు రాముడు అన్నాడు నాకు పత్నిగా ఎవరుండాలో నిర్ణయించవలసిన వాడు నా తండ్రి దశరథ మహారాజు నేను ఇక్కడ కూర్చుంటాను ఉంటాను మా నాన్నగారికి చెయ్యి మా నాన్నగారికి చెప్పు నీ వంశం గురించి మా నాన్నగారికి సంతోషం అనుకో వస్తారా ముచ్చి స్నాతకం చేసి రామ సీతని పత్నిగా అంటారు మా నాన్నగారు అన్నారా పాణిగ్రహణం చేస్తాను మీ అందరూ చెప్పినా నాన్నగారు అనలేదా నేపుచ్చుకో తండ్రి ఎవరిని చెప్పాడో వాళ్ళని పత్నిగా స్వీకరిస్తాను ఎందుకని నన్ను చదివించినవాడు నాకు విద్యాబుద్ధులు నేర్పించినవాడు విశ్వామిత్రుడు వచ్చి అడిగితే ఏడించినవాడు కాళ్లు పట్టుకున్నవాడు నా మీద ఇంత ప్రేమ కలిగినవాడు నాకు ఎవరు భార్యగా వస్తే నేను సంతోషిస్తానో తెలియనివాడా నేనిందుకు స్వతంత్రించాలి ఇవ్వడానికి నువ్వెవరు పుచ్చుకోవడానికి నేనెవరు మా నాన్న కబుర్చేయి మా నాన్నగారు ఒప్పుకుంటే నేను పుచ్చుకుంటానన్నాడు ఎక్కడి ధర్మం అక్కడే కాబట్టి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు పురోహితుడికి రా పురోహితుడిగా రా అనకూడదు తండ్రి గారి నేను అడగాలయా మీ అబ్బాయిని మాకు పురోహితుడిగా పంపండి ఎంత ధర్మమో చూడండి ఎంత గొప్పగా ఉంటుందో చూడండి కాబట్టి ఇప్పుడు జనమేజయుడు వెళ్లి శ్రుతశ్రవసుని అడిగాడు కరుణించి ఇండు నాకున్ పురోహితుడుగా మీ సుపుత్రు పవిత్రున్ పరమ తపో భాసుర యమ నియమాభిరాము సోమశ్రవసున్ యమనియమములనబడేటటువంటి గొప్ప యోగం తెలుసున్నవాడు ఇంద్రియములను నిగ్రహించినటువంటి వాడు అపారమైనటువంటి తపస్సంపత్తి కలిగినటువంటి వాడు పరమ నైష్ఠికమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నవాడు నియమములను పాటించగలిగిన వాడు నిత్య నైమిత్తిక కర్మలను నెరవేర్చేటటువంటి వాడు వేద ప్రమాణమును పరిపూర్ణంగా నమ్మినవాడు భగవద్భక్తి కలిగిన వాడు నిరంతర హోమ జపములను చేసేటటువంటి వాడు అటువంటి మీ కుమారుడు మాకు పురోహితుడుగా వస్తే నా వంశం నిలబడుతుంది నాకు రక్షణ కలుగుతుంది నాకు రక్షణ కలిగితే నేను లోకానికి రక్షణ కల్పించగలుగుతాను కాబట్టి నాకు రక్షణ ఇవ్వగలిగిన వాడు నీ కొడుకు ఇది విశ్వాసం ఇది మంత్రం మీద నమ్మకం అంటే ఇది వేదం మీద నమ్మకం అంటే కాబట్టి నాకు నీ కొడుకుని కరుణించి అనుగ్రహించవలసింది ఈ లోకంలో ఎవరు ఏదైనా ఇస్తారు కన్న కొడుకుని ఎవరిస్తారు కాబట్టి దయతో నా మీద ప్రేమతో ప్రజలందరి యొక్క అభ్యున్నతిని కోరి నాకు నీ పుత్రుణ్ణి అని ఆయన చాలా సంతోషించి ఇది త్యాగము అన్న మాట కట్టాం నా కొడుకు యొక్క తపస్సు నా కొడుకు యొక్క జపం నా కొడుకు యొక్క హోమం నిజంగా నీ అభ్యున్నతికి ఈ రాజ్య రక్షణకు పనికొస్తే ఇంతకన్నా ఏం కావాలి ఇది నోటితో అనక్కర్లేదు శృతశ్రవసుని యొక్క భావన వెంటనే ఆయన కొడుకుని పిలిచి నాయన ఇదిగో జనమేజయ మహారాజుతో బయలుదేరు ఆయనకి పురోహితుడిగా ఉండు పురోహితుడిగా ఉండి రాజుని రాజ్యాన్ని కూడా కాపాడు నీ యొక్క వైదికమైన అనుష్ఠాన బలంతో రక్షించమని జనమేజయునికి పురోహితుడిగా పంపించాడు పురోహితుడితో కూడినటువంటి జనమేజయుడు సంతోషంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు అన్న దగ్గర ఇవాల్టి ఉపన్యాసాన్ని ఆపి రేపటి రోజున అత్యద్భుతమైనటువంటి ఆఖ్యానం ఉదంకోపాఖ్యానము అంటారు అది ఇవాళ ప్రారంభం చేస్తే అయ్యేది కాదు అందుకని రేపటి రోజున ఉదంకోపాఖ్యానాన్ని మీ అందరికీ మనవి చేస్తాను కాబట్టి ఇవాటితో ఈ ఇప్పటికీ ఈ సభ పూర్తయినట్టుగా భావించి రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మళ్ళీ కలుసుకుందాం మంగళాశాసన వరై మదాచార్య పురోగమై సర్వైశ పూర్వై ఆచార్యై సత్కృతాయా మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయత్మని చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాయ కాం కామిత శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం కరచరణకృతం వా కర్మవాక్యజం వా శ్రవణమేవం వా మానసం వా వాపరాధం విహితమ విహితం వా వాత్తక్షమస్వాసివ శివ కరుణార్థే శ్రీమహాదేవంభోమామహేశ్వర బ్రహ్మార్పణమస్